హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఏం చేయబోతున్నాను Debora Kitchen అంటే టమాటా పచ్చడి. టమాటా పచ్చడి ఏ విధంగా చేస్తానో చూడండి లాస్ట్ వరకు నా వీడియో. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు అన్నీ ఇవి ముక్కలుగా కోసుకోవాలి. ఇవన్నీ ముక్కలు చేసేసుకొని ఇవి మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవన్నీ ముక్కలు అయితే ఇట్లా కోసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మనం మిక్సీలో వేసుకోవాలి. ఇవైతే నేను మిక్సీలో వేస్తున్నా. రెండు చెంచాల కారం వేస్తున్నా. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇది మిక్సీ పట్టుకొని వస్తా నేను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను ఇది మిక్సీకి అయితే పట్టుకొచ్చిన, ఇంకో మిక్సీ పట్టుకొచ్చిన. ఇది ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో రెండు పావులు నూనె వేసుకున్నా. నూనె అయితే కాగుతుంది. ఇలా ఒక చెంచా జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా. తర్వాత రెండు ఎండుమిరపకాయలు, రెండు మూడు పాయలు ఎల్లిగడ్డ, ఇవన్నీ ఇట్లా వేయించుకోవాలి. కొంచెం అంతా కరివేపాకు వేస్తున్నా, కొద్దిగంత పసుపు, ఇవన్నీ అయితే ఇట్లా కలిపేసుకొని మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అదైతే మొత్తం ఇలా వేసేస్తున్నా. నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోయకుండా ఇదే మొత్తం ఇట్లా మొత్తం నూనెలు ఉడికించుకుంటే ఒక వారం రోజులైనా సరే ఇంట్లో ఉంటుంది. ఇది మంచిగా నీళ్ళు ఉంటుంది. ఫ్రెండ్స్, టమాటా పచ్చడి ఇట్లా ఉడికించేసుకోవాలి. అవి మొత్తం ఇట్లా ఎగురుతూ ఉంటాయి. స్టవ్ చిన్నగా వేసేసి ఇట్లా మంచిగా ఉడికించుకోవాలి. ఇట్లా కలర్ మంచిగా కలర్ వస్తుంటుంది, బాగుంటుంది. ఇది కూడా వేడి అన్నంలో కానీ ఎండలో వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. మనకు ఏంటంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఉంటుంది వారం రోజులు అయితే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం. ఇక అప్పటిదప్పుడు వేసుకొని ఇది కూడా ఒక టేస్ట్కి తినాలంటే కూడా ఇట్లా తినొచ్చు. చూడండి ఎంత బాగుంది కలర్ఫుల్గా. కొంతమంది ఇలా మంచిగా చిక్కగా చింతపండు పులుసు విసికి పోస్తారనమాట. చిక్కగా విసిగిపోయాలి చింతపండు విసి పులుసు. కానీ నేనైతే వేస్తలేను, ఇట్లనే బాగుంది. ఓకేనా? ఇప్పుడైతే దించేసుకోవాలి ఇది. ఫ్రెండ్స్, ఇగో దగ్గర నుంచి కూడా చూడండి ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది పచ్చడి. చూడండి ఎంత బాగుంది, కమ్మగా వాసన వస్తుంది. ఎల్లిగడ్డ ఇవన్నీ వేసుకున్నాం కదా, మంచి వాసన వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ బాండీలు వేసేసుకుందాం మనం.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేరే బాండీలు అయితే వేసిన పచ్చడి. ఈ పచ్చడి బ్యాచిలర్ చేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. బ్యాచిలర్ ఏంటంటే టమాటా ముక్కలు అన్నీ కోసుకొని మిక్సీకి వేసుకొని ఇట్లా పోపు పెట్టుకుంటే చాలా ఈజీగా ఒక ఐదారు రోజులు మాత్రం మంచిగా తినొచ్చు ఇది. ఓకేనా? ఇప్పుడైతే ఇదైతే టేస్ట్ చేసి చూద్దాం మనం. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది, బా చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? బాయ్.